Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ లేడీస్ ఫింగర్ ఫ్రై అండి. ఇది సాంబార్లో కానీ రైస్లో మిక్స్ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ప్యాన్ తీసుకొని 2 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక 1 స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, 1 స్పూన్ సాయమినపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 3 ఎండుమిరపకాయలు, 7 లేదా 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొద్దిగా ఫ్రై అవనివ్వండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిపోయాక హాఫ్ కేజీ దాకా లేడీస్ ఫింగర్స్ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకోండి. ముందు కడిగేసి వెంటనే కట్ చేయకూడదండి. కొంచెం సేపు ఆరిపోయాక అప్పుడు కట్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడు జిగురు రాకుండా బాగుండిద్దండి. కొంచెం ఇలా ఫ్రై చేసుకున్నాక తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ కొంచెం ముందుగా వేయటం వల్ల పీసెస్ కొంచెం ఫాస్ట్గా కుక్ అవుతాయండి. తర్వాత అందులోనే హాఫ్ స్పూన్ దాకా టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా కదిపేయకూడదండి, కదపటం వల్ల గుజ్జు అయిపోయిద్ది. లైట్ లైట్గా మిక్స్ చేసుకుంటూ కలుపుకోండి. కొంచెం పీసెస్ మెత్తగా కుక్ అయిపోయాక 3 స్పూన్స్ దాకా పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోండి. కొంచెం 1 మినిట్ తర్వాత 1 స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని ఫ్రై చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా లేడీస్ ఫింగర్ ఫ్రై రెడీ అండి. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thanks for watching.